Hello friends, welcome back to channel. Friends, Doctor N T R U H S, N T R University of Health Sciences, B P T, B Sc, M L T and B Sc Paramedical కోర్సులకి సంబంధించినటువంటి ఫస్ట్ ఫేజ్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. అండ్ ఫస్ట్ ఫేజ్లో చాలా మందికి అయితే సీట్స్ అయితే వచ్చినాయి అనమాట. సో నెక్స్ట్ జరిగే ప్రక్రియ గురించి అయితే, నెక్స్ట్ జరిగే ప్రాసెస్ ఏంటి అదంతా మనం ప్రీవియస్ వీడియోలో మాట్లాడుకున్నాం రిగార్డింగ్ ఎన్టీఆర్ యూహెచ్ఎస్ది. అండ్ వన్ మోర్ థింగ్ ఒకటి ఏంటి అంటే, నేను జస్ట్ ఇందాకే అలాట్మెంట్ ఆర్డర్ అయితే చూశాను ఒకరిది. సో అందులో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారు. అండ్ వన్ మోర్ థింగ్ ఒకటి ఏంటంటే, మీరు కనుక ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వలేదు అనుకోండి, డెఫినెట్గా మీ యొక్క సీట్ అయితే క్యాన్సిల్ అవుతుంది. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి చూసుకున్నట్టయితే, ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ నుంచి చూసుకున్నట్టయితే ఈ యొక్క ప్రక్రియ అనేది కొనసాగుతూనే ఉంది. లైక్ సీట్స్ అనేవి క్యాన్సిల్ చేయడం ఎందుకు ఏంటి అని చెప్పేసి అయితే మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అంతకంటే ముందు ఇంకెవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ పక్కన బెల్ ఐకాన్ అయితే ఆప్షన్లో పెట్టుకోండి. అండ్ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ అయితే చేయండి. And one more thing friends, తప్పకుండా మీరు అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే నెక్స్ట్ మీకు వచ్చే యాన్యువల్ ఎగ్జామ్స్ కావచ్చు, సెమిస్టర్స్ కావచ్చు, అవన్నింటికైతే ప్రీవియస్ పేపర్స్ అయితే నేను ఇస్తాను. సో అది మీకు ఎంతగానో హెల్ప్ అవుతుంది. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి ఒక డౌట్ అయితే ఉంది, అన్న మాకు సెకండ్ ఫేజ్ ఎప్పుడు వస్తుంది? లైక్ చాలా మందికి సీట్స్ రాలేదు కొంతమందికి. సో మాకు సెకండ్ ఫేజ్ ఎప్పుడు ఉంటుంది, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. వాళ్ళందరికైతే ఒక ముఖ్య గమనిక ఫ్రెండ్స్. సో మనకి సెకండ్ ఫేజ్ వచ్చేసి ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే ట్వంటీ ఫిఫ్త్ వరకు అయితే రిపోర్టింగ్స్ అయితే లాస్ట్ డేట్ ఉందన్నమాట. ఎవరికైతే సీట్స్ వచ్చినాయో ఫస్ట్ ఫేజ్లో వాళ్ళందరూ రిపోర్టింగ్ చేసేనే, సో ఎంతమంది రిపోర్టింగ్ చేయలేదు అన్న డేటా తీసుకొని వాళ్ళు మనకి ప్రొవైడ్ చేశారనమాట. లైక్ ఇన్ని సీట్స్ వేకెంటే ఉన్నాయి, ఇన్ని సీట్స్ వేకెంటే ఉంటే అన్ని సీట్స్కి సంబంధించినటువంటి సీట్ మ్యాట్రిక్స్ రిలీజ్ చేస్తారు. అంటే ఏ కాలేజ్లో ఎన్ని సీట్స్ మిగిలిపోయినాయి, లైక్ ఆఫ్టర్ రిపోర్టింగ్ టైం అయిపోయిన తర్వాత ఇదంతా చేయవచ్చు కదా. సో అందుకొరకు రిపోర్టింగ్ టైం వరకే ఆగండి. ఆగిన తర్వాత మనకి మేబీ ట్వంటీ సిక్స్త్ కావచ్చు, అంటే ఆల్మోస్ట్ లేట్ చేయరమ్మా. సో మనకి ట్వంటీ ఫిఫ్త్ త్రీ పిఎం వరకు అంటే ట్వంటీ ఫిఫ్త్ సిక్స్ పిఎం వరకు మనకి మరొక అంటే సెకండ్ ఫేజ్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇవ్వచ్చు. లేదు అంటే ట్వంటీ సిక్స్త్ రోజు మార్నింగే మనకి మార్నింగ్ నుంచి మీరైతే వెబ్ ఆప్షన్ ఇవ్వడానికి ఏదైనా సదుపాయం కల్పించవచ్చు. సో ఇది జ జరుగుతుంది, చాలా ఇయర్స్ నుంచి జరుగుతుంది. లైక్ మార్నింగ్ ఎయిట్ ఎయిట్ ఏఎంకి అయితే మనకి స్టార్ట్ చేస్తారనమాట వెబ్ ఆప్షన్స్ మళ్ళీ ఇవ్వడానికి. సో అలా అవుతుందన్నమాట. సో వన్ మోర్ థింగ్, ఒక వన్ డే అయితే డిలే అవ్వచ్చు, ఎందుకంటే చాలా మంది ఉన్నారు కాబట్టి వన్ డే డిలే అవ్వచ్చు. నాకు తెలిసేది అవ్వదు, బట్ అవ్వచ్చు. అకార్డింగ్ టు మనం ఇన్ని డేస్ లీవ్ ఇన్ని ఇన్ని డేస్ లేట్ చూస్తే కనుక, యూనివర్సిటీ చేస్తున్నటువంటి లేట్ చూస్తే మేబీ అవ్వచ్చు, ఓకేనా. సో ఆ తర్వాత నెక్స్ట్ ఒక విషయం, ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే, చాలామంది అనుకుంటున్నారు కదంటే మాకు సీట్ వచ్చింది, ఓకే that's okay, and మాకు ఆ కాలేజ్ నచ్చలేదు, ఇప్పుడు మేము రిపోర్టింగ్ చేయకుండా ఉంటే సెకండ్ ఫేజ్ అంటే ఇప్పుడు రిపోర్టింగ్ చేయకుండా ఉంటే లైక్ మాకు యూనివర్సిటీ ఫీ అనేది ఏదైతే అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోకుండా ఉంటే five thousand six hundred rupees మిగులుతాయని చెప్పేసి అన్నాం కదా. సో ఆ యొక్క అమౌంట్ అనేది మాకు మిగిలిపోయి ఉంటున్నాయి. సో లైక్ మేము డైరెక్ట్ సెకండ్ ఫేజ్లోనే కట్టుకుంటున్నాం కట్టుకుందాం అని అనుకున్న వాళ్ళందరి అందరికీ ఒక ముఖ్య గమనిక ఫ్రెండ్స్. సో ఒక్కసారి అలాట్మెంట్ ఆర్డర్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఫ్రెండ్స్. ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు ఒకటి. సో I hope ఇది మీ అలాట్మెంట్ ఆర్డర్ అయినా కాదు, ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ షూర్, ఎందుకంటే ఒక దగ్గరికి వెళ్ళి అడిగి తీసుకున్నాను కాబట్టి నాకు తెలుసు. సో మీరు ఇన్ కేస్ ఫేక్ చేస్తున్నా అన్న అని చెప్పేసి మీరు అనుకోవచ్చు కదా. సో అందుకొరకే మీరు చూసుకోండి, ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఇక్కడ చూసుకోవచ్చు హెడ్లైన్స్ కూడా academic year two thousand twenty four twenty five అని చెప్పేసి వచ్చింది, provisional allotment order under phase one అని చెప్పేసి. అండ్ వీళ్ళకి వచ్చేసి ఎక్కడ అలాట్ అయిందంటే సీట్ వచ్చేసి చూసుకున్నట్టయితే మీరు ఇక్కడ చూసుకోండి, G M C G Guntur medical college Guntur M L T కోర్సులో సీట్ అనేది అలాట్ అయిందనమాట. ఆప్షన్ నెంబర్ త్రీలో అలాట్ అయింది, ఓకేనా. ఫోర్ ఫోర్ వీళ్ళు చూసుకున్నట్టయితే ఈ యొక్క పర్సన్ ఎవరైతే మనం మనం చూస్తున్నామో సో వీళ్ళు వచ్చేసి కొన్ని ఆప్షన్స్ ఇచ్చారనమాట. ఆప్షన్ వన్లో రాలేదు, ఆప్షన్ టూలో రాలేదు, ఆప్షన్ త్రీలో వీళ్ళకు సీట్ అనేది అలాట్ అయింది. సో అది ఇక్కడ చూపిస్తున్నారు మనకి, ఓకేనా. సో అలాగే దీని కింద కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ వచ్చేసి ప్రతి ఒక్కరు హండ్రెడ్ పర్సెంట్గా చదువుకోవాలి. సో నేను ఇందాకే పంపించారు కదా నాకు, నేను చూసాను అనమాట. సో నాకు తెలుసు, నేను ప్రీవియస్ టైంలో చాలాసార్లు చెప్పాను. కానీ ఒకటి ఏంటి అంటే మనకి వీళ్ళు ఎవరైతే NTRUHS వాళ్ళు బీఎస్సీ నర్సింగ్కి మీ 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 అకాడమిక్ ఇయర్లోనే బీఎస్సీ నర్సింగ్ ఏదైతే ఉందో వాళ్ళకైతే ఒకటి ఏం ఇచ్చారంటే రిపోర్టింగ్ చేయకుండా కానీ తదుపరి ఫేజ్కి వెళ్ళడానికైతే ఛాన్స్ ఇచ్చారు. ఎందుకు అంటే ఇది కొత్త కొత్తగా పెట్టారు కదా. సో బీఎస్సీ నర్సింగ్ అనేది ఎంసెట్ ద్వారా ఏపీ ఈఏపీసెట్ ద్వారా పెట్టారు కాబట్టి వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజ్ అయితే ఉండొచ్చు. ఎవరికి బీఎస్సీ నర్సింగ్ స్టూడెంట్స్ అప్లికేషన్ చేసుకున్న వాళ్ళకి కొత్త కొత్తగా అనిపించవచ్చు కదా. సో అందుకొరకు అయితే వాళ్ళకి ఒక సదుపాయం అయితే కల్పించారు. ఈవెన్ దో మీరు రిపోర్టింగ్ చేయకుండా ఫస్ట్ ఫేజ్కి సెకండ్ ఫేజ్కి వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఇచ్చారు. సో అలాగే మనకి ఇస్తారనుకున్నా కానీ అలాగే ఇవ్వలేదు ఫ్రెండ్స్. ఇక్కడ ఏమి ఇచ్చారంటే ఒకటి, సో ఇక్కడ మీరు కనుక చూస్తే సెకండ్ పాయింట్ చూసుకోండి, if he or she fails to report before the principal concern, pay the fee and uh, submit one set of Xerox copies of original certificates along with uh, along with original certificate on or before three P M on twenty-fifth February. Then he or she informed that the provisional selection shall be deemed to have been automatically cancelled without any further intimation. So next అలాగే మళ్ళీని ఒకటి ఏంటంటే if the candidate has not reported within the above stipulated date and time, it will be treated as not joined and the vacancy will be filled up in the next phase. So classes will commence from twenty fifth February. So ఈ యొక్క పాయింట్స్ చూస్తే కనుక మీకు ఒకటి ఏంటి అంటే అంటే ఇది చాలా ఇయర్స్ నుంచి జరుగుతుంది. బట్ నేనే నేను ఎలా అనుకున్నానంటే నర్సింగ్ వాళ్ళకి ఇలా ఇవ్వలేదు కదా, మేబీ వీళ్ళకి కూడా ఇవ్వరుకోవచ్చు అనుకున్నాను. బట్ అలా ఏం లేదు. సో మీరు హండ్రెడ్ పర్సెంట్గా ప్రతి ఒక్కరికి ఎవరికైతే ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చిందో హండ్రెడ్ పర్సెంట్గా మీరు వెళ్ళి రిపోర్టింగ్స్ చేయాలి. ప్రతి ఒక్కరు చెప్తున్నాను, ఈవెన్ దో మీకు కాలేజ్ నచ్చకున్నా కానీ so you have to report to the college on or before twenty fifth February two thousand twenty five three P M లోగా మీరు రిపోర్టింగ్ చేయలేదనుకోండి, సో మీరు సెకండ్ ఫేజ్కి వెళ్ళడానికి ఛాన్స్ లేదు. ఎందుకు అంటే చాలా మెంబర్స్ అప్లై చేశారు, సో అప్లికేషన్ చాలా మంది చేసుకున్నారు కాబట్టి, అండ్ వాళ్ళ యొక్క నేమ్స్ వచ్చేసి మెరిట్ లిస్ట్లో కూడా వచ్చింది. సెవెన్ పాయింట్ ఫైవ్ కే అంటే seven thousand five hundred above people అయితే ఎబో పీపుల్ నేమ్ అయితే మెరిట్ లిస్ట్లో వచ్చింది. ఈవెన్ దో మీరు రిపోర్టింగ్ చేయలేదనుకోండి, ఫస్ట్ ఫేజ్లో ఏదైతే ఏది ఏ కాలేజ్లో అయితే సీట్ వచ్చిందో ఆ కాలేజ్లో రిపోర్టింగ్ చేయకుండా సెకండ్ ఫేజ్కి డైరెక్ట్ పెట్టుకోవచ్చు కదా అని మీరు అనుకుంటే, ఇక్కడ యూనివర్సిటీ వాళ్ళు ఒకటి ఏం చేస్తారంటే ఈజీ ట్రిక్ వాళ్ళకి, ఇన్ కేస్ ఎవరైతే రిపోర్టింగ్ చేయలేదో రిపోర్టింగ్ చేయని వాళ్ళని తీసేస్తారు, లైక్ క్యాన్సిల్ చేస్తారు వితౌట్ ఇంటిమేషన్. ఇక్కడ cancel your seat will be cancel అని చెప్పేసి ఇచ్చింది కదా ఇక్కడ సెకండ్ పాయింట్ ఏదైతే మనం చూసామో. సో అలాగే ఇప్పుడు మీరు రిపోర్టింగ్ చేయకపోతే వాళ్ళు ఏమంటారు, ఓకే ఫైన్ మీ యొక్క సీట్ అనేది క్యాన్సిల్ అవుతుంది, మాకేంటి మేమైతే ఇచ్చాము అక్కడ అందులో అని చెప్పేసి ఇచ్చేసి క్యాన్సిల్ చేసి చేసేస్తారు. సో ఇక్కడ మీ యొక్క సీట్ అనేది వేకెంట్ అయింది కదా, సీట్ వేకెంట్ అయింది కదా, then it will be filled up with other candidate అనమాట. సెకండ్ ఫేజ్లో వేరే వాళ్ళకి ఈ యొక్క మీ మీ యొక్క సీట్ అనేది వెళ్ళిపోతుంది. మీకు ఇక్కడ నెక్స్ట్ సెకండ్ ఫేజ్కి వెళ్ళడానికి ఛాన్స్ లేదు ఇంకా, అంతే. మీరు రిపోర్టింగ్ చేయలేదు కాబట్టి రిపోర్టింగ్ చేయలేదు కాబట్టి so you don't have any chance to get into the second phase, ఓకేనా. సో ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే తప్పకుండా మీరైతే ఇక్కడ మళ్ళీ ఇంకా ఫస్ట్ పాయింట్లో ఇచ్చారు చూడండి, to obtain the admission card into his or her respective U G course he or she has to physically report to the report to the principal of the college concerned on or before three P M twenty fifth February along with provisional allotment order, uh, all original certificates and shall pay the tuition fee accepted uh, sorry except by the students who are eligible under post matric scholarship from whom tuition fee shall not be collected అని చెప్పేసి ఇచ్చారు. అంటే ఇక్కడ ఇక్కడ మళ్ళీ ఇంకో ఛాన్స్ ఇచ్చింది. సో మొన్నటి వరకు ఎలా ఉంటుండే అంటే లైక్ చాలా మందికి even though you are eligible for post matric scholarship you have to pay the tuition fees అనమాట. సో ఎవరైతే S C S T B C and E B C candidates ఉన్నారో వీళ్ళందరికీ వచ్చేసి irrespective of their category and irrespective of వాళ్ళకి వాళ్ళు even though they are eligible for scholarship they have to pay the amount అనమాట. సో నైన్టీన్ థౌసండ్ అనుకున్నాం కదా, సో నైన్టీన్ థౌసండ్ రూపీస్ అయితే వాళ్ళు డెఫినెట్గా పే చేయాల్సిందే. సో నెక్స్ట్ సెకండ్ ఇయర్ నుంచి వీళ్ళకి స్కాలర్షిప్ వస్తుండే అనమాట. బట్ ఇక్కడ నుంచి సెకండ్ ఇయర్ నుంచి స్కాలర్షిప్ వస్తుండే, మీరు విన్నది కరెక్టే, ఓకేనా. సో బట్ ఫస్ట్ ఇప్పుడు ఇప్పుడు ఏం చేశారంటే రిపోర్టింగ్ చేసే ముందే సో మీరు కనుక పోస్ట్ మ్యాట్రిక్ స్కాలర్షిప్కి ఎలిజిబుల్ అవుతే then you don't need to pay anything else అనమాట. ట్యూషన్ ఫీ పే చేయని అవసరం లేదు. డైరెక్ట్గా మీరు వెళ్ళి ఫిజికల్గా అంటే పక్కగా క్యాండిడేట్ వెళ్ళాలి, ఎవరు స్టూడెంట్ వెళ్ళాలి, ఎవరికి సీట్ వచ్చిందో వాళ్ళు అక్కడ సైన్ చేయాల్సి ఉంటుంది అండ్ మీరు ఫొటోస్ ఇవ్వాల్సి ఉంటుంది, ఓకేనా. సో ఎవరైతే క్యాండిడేట్ ఉంటారో సో వాళ్ళు వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ ఒకటి ఏంటంటే మీరు అమౌంట్ పే చేయకుండా డైరెక్ట్గా only certificates and two sets of xerox copies submit చేస్తే సో it me allotment order వాళ్ళకి వాళ్ళకి సబ్మిట్ చేసిస్తే అయిపోతుంది రిపోర్టింగ్. సో దానికి మీరు వెళ్ళకుండా ఇక్కడనే ఉండి సీట్ క్యాన్సిల్ చేసుకొని తర్వాత వచ్చేసి ఇయర్ వేస్ట్ అయింది, ఏంటి ఇలా అయిపోయింది అలా అయిపోయింది అని కనుక మీరు నన్ను మళ్ళీ క్వశ్చన్ చేస్తే బాగోదు, ముందే చెప్తున్నాను, ఓకేనా. సో వేరే ఛాన్స్ వాళ్ళకి కాదు, నేను వ్యూస్ కొరకి అట్లా ఇట్లా చేసేవాడిని కాదు, కొంచెం అది ఏంటంటే మీ యొక్క బాగోగులు చూసుకోనికి అనమాట, ఓకేనా. సో అండ్ ఇక్కడ ఈ యొక్క విషయంలోనే మళ్ళీ తెలుసుకోవాల్సింది ఏంటంటే పోస్ట్ మ్యాట్రిక్ స్కాలర్షిప్ అనేది ఎవరికి వస్తుంది అంటే లైక్ ఇక్కడ S C, S T, B C, E B C, Kapu and minority categories ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే వస్తుంది. వాళ్ళ యొక్క అండ్ వాళ్ళకి వచ్చేసి వాళ్ళ యొక్క parents in case government employees అయితే వాళ్ళకి రాదనమాట, ముందే చెప్తున్నాను. సో ఓకేనా. So that's okay friends. And next మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ తెలపండి, తప్పకుండా దానిపైన వీడియో చేస్తాను. అండ్ ఇప్పటివరకు అయితే మీరు చూసింది అయితే జెన్యూన్ ఇన్ఫర్మేషన్. అండ్ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మీ ఫ్రెండ్స్కి పాస్ చేయండి. ఎందుకు అంటే ఇన్ కేస్ మీరు కనుక after twenty fifth after twenty fifth February తర్వాత ఈ వీడియో చూస్తే కనుక then you will feel very regret అనమాట. ఎందుకు అంటే మీ యొక్క సీట్ అనేది క్యాన్సిల్ అవుతుంది అండ్ సెకండ్ ఫేజ్కి మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి ఎలిజిబుల్ అవ్వదు, ముందే చెప్తున్నాను, ఓకేనా. సో నన్ను ట్రస్ట్ చేయండి. సో మీరు వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఈవెన్ కొంతమంది కాలేజీలో అంటున్నారంటే కదా అంటే మీరు ఫస్ట్ ఫేజ్లో రిపోర్టింగ్ చేస్తే then మీరు సెకండ్ ఫేజ్కి ఎలిజిబుల్ కాదు అని అంటున్నారంట. అలాంటి అపోహలు ఏం అపోహలకి భయపడమాకండి, ఎందుకంటే నేను చాలా ఇయర్స్ నుంచి చూస్తున్నాను అండ్ అన్నింటికీ అలానే అంటారు. ఎందుకంటే ఆ కాలేజ్ వాళ్ళ నుంచి ఆ కాలేజ్ నుంచి స్టూడెంట్స్ ఎవరు బయటకు వెళ్ళొద్దు, ఇంకా ఇక్కడనే ఫిల్ అయిపోవాలి ఫస్ట్ ఫేజ్లోనే అనుకొని వాళ్ళు అలా అలా పుక్కర్లు అయితే పుట్టిస్తారు. సో మీరు అవన్నీ ఏం నమ్మకండి. మీరు రిపోర్టింగ్ చేసినా కానీ మనకి ఎన్ని ఫేజెస్ ఉంటే అన్ని ఫేజెస్కి మారొచ్చు, వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు. That's total depends upon your interest, ఓకేనా. So thank you friend, thank you for watching this. Have.